అందరికీ నమస్తే అండి. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. సో చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారికి ఎవరు అవునన్నా కాదన్నా మంచి రిలేషన్స్ ఉన్నాయి. ఇద్దరిది పార్టీలు వేరే వేరైనప్పటికీ పర్సనల్గా ఇద్దరికి ఒకళ్ళంటే ఒకరికి బాగా తెలుసు. రేవంత్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు తయారు చేసిన నాయకుడే, చంద్రబాబు నాయుడు గారు ఎంకరేజ్ చేసిన నాయకుడే. కాబట్టి రే ఇద్దరికి మధ్య రిలేషన్స్ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి బాగోలేదు. ఓడిపోయిన తర్వాత ఎవరు ఎప్పుడు టార్గెట్ అవుతారో తెలియట్లా, ఎవరు ఏ విధంగా టార్గెట్ అవుతారో తెలియట్లా. గత ఐదేళ్ళు చేసిన పాపాలకి వాగిన వాగుడికి ఎంత మేరకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందనే తెలియట్లా. కాబట్టి కొంతమంది మానసికంగా చాలా ఇబ్బందులు పడుతున్నారు. కొంతమంది ఏమో రాష్ట్రం వదిలి దేశాన్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. కొంతమంది తిరిగి రావడానికి కూడా ఆలోచిస్తున్నారు కానీ భయపడుతున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. కొంతమంది సొంత నియోజకవర్గాలకు వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. సో ఒక రకంగా అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా కొన్ని చోట్ల బాగా వైసీపీ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు. చాలా చోట్ల వదిలేశారులే కానీ కొన్ని చోట్ల కొన్ని ఫ్యాక్షన్ రిలేటెడ్ ఏరియాల్లో మాత్రం టీడీపీ అధికారంలో ఉండేసరికి టీడీపీ అనుకూల శ్రేణులు రెచ్చిపోతున్నారు ఇప్పటికీ కూడా, రాయలసీమలోను పల్నాడు జిల్లాలో కూడా. మరి దీని నుంచి తప్పించుకోవాలి, తెలుగుదేశం పార్టీ అటాక్ నుంచి తప్పించుకోవాలి, వాళ్ళ ఆస్తులను కాపాడుకోవాలి, వాళ్ళ పాపాలను మూల్యం చెల్లించకుండా జాగ్రత్తగా బ్యాలెన్స్ చేసుకోవాలి. అసలు వాళ్ళ మీద ఎటువంటి లీగల్గా కానీ లాజికల్గా కానీ లేదా వేరే రకంగా అధికారికంగా పవర్ పాలిటిక్స్ కానీ ఏమీ జరగకుండా ఉండాలి, సేఫ్గా ఉండాలి. అది వాళ్ళ ఆలోచన. అందుకు రెడ్డి సామాజిక వర్గంలో కొంతమంది నాయకులు రేవంత్ రెడ్డి గారి లాబీయింగ్ని ఎంచుకున్నారు అనేది మనకి తాజాగా అందుతున్న ఒక సమాచారం. ఇటు అటు తెలంగాణ మంత్రుల్లో జగన్మోహన్ రెడ్డి గారి మనుషులు కొంతమంది ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, కోమటిరెడ్డి గారి సోదరులు, అలాగే ఇంకొంతమంది ఈవెన్ భట్టి విక్రమార్క లాంటి వాళ్ళు కూడా మొదటి నుంచి వైఎస్ వైఎస్ గారి సన్నిహితులు. అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులుగా మారారు. సో ఇప్పటికీ తెలంగాణ క్యాబినెట్లోనూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీలోనూ జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధేయులు ఉన్నారు, బాగా కావాల్సిన వాళ్ళు ఉన్నారు. సో ఇటు ఆంధ్రప్రదేశ్లో రెడ్డి సామాజిక వర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి వేరే విధేయులు ఉన్నారు, బాగా కావాల్సిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే పదేళ్ల తర్వాత, చాలా కాలం తర్వాత తెలంగాణ ప్రాంతంలో రెడ్డి సామాజిక వర్గ నాయకుడు ఎమ్మెల్యే అయ్యేసరికి, సారీ సీఎం అయ్యేసరికి, ప్లస్ ఆయన సీఎం అవ్వడానికి ముందు కమ్యూనల్ ఈక్వేషన్స్ బాగా వర్కౌట్ అయ్యి తెలంగాణలో కూడా రెడ్డి సామాజిక వర్గం యాక్టివ్గా ఐక్యంగా పనిచేసేసరికి రేవంత్ రెడ్డి గారిని ఖచ్చితంగా సీఎం చేసుకోవాలి అని తెలంగాణలో ఉన్న రెడ్డి సామాజిక వర్గం స్ట్రాంగ్గా పనిచేసేసరికి ఇక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గం కూడా కొంత సపోర్ట్ చేశారు.
సో అందుకు ఇప్పుడు ఇక్కడ ఉన్న రెడ్డి సామాజిక వర్గం వైసీపీలో ఉన్నారు. జాగ్రత్తగా వినండి. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉన్న మంత్రులు, ఎమ్మెల్యేల్లో చాలామంది వైసీపీ అనుకూలులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి వేరే విధేయులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఉన్న వాళ్ళు కమ్యూనిటీ వాళ్ళు, ఆ కమ్యూనిటీలో కొంతమంది పెద్దలు రేవంత్ రెడ్డి గారికి అనుకూలంగా ఉన్న వాళ్ళు వీర విధేయులు ఉన్నారు. సో ఎంతో కొంత రేవంత్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా శత్రుత్వం లేదు. రేవంత్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి శత్రుత్వం ఏంటంటే because of Revanth Reddy గారు టీడీపీ టీడీపీ వాసన ఉన్న ఒక నాయకుడు, ప్లస్ టీడీపీ నుంచి వచ్చిన వ్యక్తి, టీడీపీ భావజాలం ఎంతో కొంత లోపల దాచుకున్న వ్యక్తి, ప్లస్ చంద్రబాబు నాయుడు గారు తయారు చేసిన రాజకీయ దిగ్గజం కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకిస్తారు. చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి దా దారుణంగా దెబ్బ కొట్టారు కాబట్టి, చంద్రబాబు గారిని ఒక రకంగా లేకుండా చేయాలనుకున్నారు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోపము కక్ష ఉంటే ఉండొచ్చు కాక, కానీ పర్సనల్గా ఇద్దరికి వ్యక్తిగతంగా ఏమీ లేదు. సో ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంతమంది ద్వితీయ శ్రేణి నాయకులు, అంటే జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత స్థాయిలో ఉన్న కొంతమంది నాయకులు వాళ్ళ సేఫ్ కోసం, వాళ్ళ రక్షణ కోసం, వాళ్ళు చేసిన పాపాలను కాపాడుకోవడం కోసం రేవంత్ రెడ్డి గారి ద్వారా చంద్రబాబు గారికి చెప్పించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారి ద్వారా ఆంధ్రప్రదేశ్లో రా లాబింగ్ చేసుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారి ద్వారా వాళ్ళ పట్ల కేసులు లేకుండా, వాళ్ళ పట్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకుంటున్నారు అనేది ఒక ఖచ్చితమైన సమాచారం. అంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ నాయకులకి తెలంగాణలో ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకి స్ట్రాంగ్ రిలేషన్స్ ఉన్నాయి కాబట్టి, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్న వైసీపీ కూడా కాంగ్రెస్సే కదా, వాళ్ళు వీళ్ళు ఒకే తాను ముక్కలు కదా, కాబట్టి ఆ స్ట్రాంగ్ రిలేషన్స్తో బయటకు చెప్పలేరు ఆ మాట. కాబట్టి ఇంటర్నల్గా వాళ్ళ లాబింగ్లు, వాళ్ళ పరిచయాలు, వాళ్ళ పవర్ని వాడుకుంటున్నారన్నమాట. కానీ బయటకు చెప్పేది మాత్రం ఆంధ్రప్రదేశ్లో వైసీపీ అనేది ఉండకూడదు, కాంగ్రెస్ పార్టీ లేవాలి, కాంగ్రెస్ పార్టీయే అధికారంలోకి రావాలని బయటకు చెప్పుకుంటారు. కానీ లోపల చాలా లాబింగ్ జరుగుతుంది. ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గ నాయకులు, రాయలసీమ ప్రాంతంలో ఉన్న రెడ్డి సామాజిక వర్గ నాయకుల్లో కీలక నాయకులు, సీనియర్ నాయకులు రేవంత్ రెడ్డి గారితో టచ్లోకి వెళ్తూ రేవంత్ రెడ్డి గారిని కలుస్తూ ఇక్కడ వైఎస్ఆర్ తెలుగుదేశం పార్టీ వాళ్ళు తమ మీదకి రాకుండా కాపాడుకుంటున్నారు. అంటే వాళ్ళ చుట్టూ ఒక లేయర్ ఏర్పాటు చేసుకుంటున్నారు. వాళ్ళ సేఫ్గా ఉండాలంటే చుట్టూ ఒక లేయర్ ఉండాలి, ఆ లేయరే తెలంగాణ కాంగ్రెస్ అండ్ రేవంత్ రెడ్డి గారు. అది జరుగుతుంది ప్రస్తుతానికి. Thank you.